హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారబ్బా? అందరూ బాగున్నారా? నేనైతే కొంచెం జ్వరం వచ్చింది, అందుకే వీడియోస్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇల్లంతా ఎక్కడిదక్కడ ఉంది. ఇవాళ అయితే సదిరానండి. ఈ దేవుడి పటాలు ఇవన్నీ సెల్ఫుల్లో ఎక్కడ ఎక్కడ తోసేసి ముందు వెళ్ళే వాళ్ళకి ఇంట్లో చూసుకోవాలి కదండి, అన్నీ చూసుకుంటున్నాను. నేనైతే ఇలా సదురుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఎలా సదిరారో చెప్పండి. మీకు నచ్చిందో లేదో నా వీడియో మీరు చూడండి. అన్నీ ఇలా సెల్ఫ్లో పడేసేసానండి. మరి గాజు ఇవన్నీ అలా పెట్టేసాను అనమాట. ఎందుకంటే మనం తెచ్చిన సామాను ఎక్కడన్నా పెట్టకపోతే పగిలిపోతాయేమో అనే భయంతో సదిరేస్తానండి. తర్వాత నిదానంగా ఓపికగా ఓర్పుగా సదురుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు నేను మేము ముగ్గురమే కాబట్టి, మరి పాప డెలివరీకి వెళ్ళింది కదా కోడలు, అమ్మాయి పెళ్ళయి వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు ఎవరు హెల్ప్గా ఉండరు కాబట్టి ఇవన్నిటినీ కూడా నేను ఎక్కువ చాలా మట్టుకి తీసేసేసి పక్కన పెట్టేసేసి ఇలా సదురుకున్నాను ఫ్రెండ్స్. ఈ స్టాండ్ కూడా ఎందుకు పెట్టానంటే గాజులకు వాడతలేదు. బైక్ కీసు, బీరువా కీసు గబాలను ఎదురుగా పెడతాను, తీసుకుని వెళ్తారనమాట. అందుకని నాకు అందుబాటులో ఏవి కావాలో అయ్యే పెట్టుకుంటాను. ఇదిగో పెద్ద బాల శిక్ష, ఇక్కడేమో రామాయణం, భాగవతం బుక్స్, కొన్ని ఫొటోసు, దేవుడి ఫొటోస్ అన్నీ బుట్టలో సదిరేసేసానండి. చిన్న ర్యాక్ అనమాట. దేవుడిది కూడా మీకు చూపిస్తాను. ఆ ర్యాకులో పట్టిన వరకే దేవుళ్ళు పెట్టుకున్నాను. మరి ఇలా ఉన్నాయన్నీ నాకు ఏది ఎదురుగా కావాలో అవన్నీ సదురుకున్నాను. ఏజ్ని బట్టి కూడా మనం చాలా తగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. మరి పెద్దవాళ్ళ ఫోటోలు నేను రోజు చూసి దండం పెట్టుకోవటం అలవాటు, అది కూడా సెల్ఫ్లో పెట్టేసుకున్నాను. ఈ బ్యాగ్ అనంగా, ఇస్త్ర ఇస్త్రీకర్రనంగా, మరి ఇలాంటివన్నీ హాల్లో ఉంటాయి కాబట్టి నేను వేరే షో ఎక్కువ తెచ్చి పెట్టుకుని సదురుకునే శక్తి ఓర్పు ఉండదండి నాకు. ఎందుకంటే పొద్దున్నే మీరు చూస్తారుగా నా హడావుడి ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.